హర హర మహదేవ శంభో శంకర ఇది కల నిజమాయర వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెలుస్తుంది కనుక ఇది కళ కాదు నిజమే ఇప్పుడు చెప్పు నేను నీకు ఏం చెయ్యాలి చెయ్యకపోతే నా పేరు బోధరం కాదు పెళ్లిండే శ్రీనివాస్కు నాకు పెళ్లి అందుకే కానీ నేనో చిక్కిపోయాను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మొన్నటి వరకు మీరిద్దరు ఆడారు పాడారు డ్యాన్సులు చేశారు మరి మళ్ళీ ఈ మధ్యలో ఈ ట్రెస్ట్ ఈటీ లంబతరం గారు శ్రీనివాస్కి నాకు ఈ పెళ్లి చెరగొడదా నాకు అంత అయోమయంగా ఉంది సీత రావుణ్ణి వద్దంటే నమ్మనా రాధ కృష్ణుణ్ణి నిజం నిజమనుకోనా ఈ రోజున ఏప్రిల్ మొదల తారీఖు కూడా కాదు నేను ఏప్రిల్ పూలవడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి చెరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యమని తెలిసి మీ దగ్గరకు వచ్చాను హర దేవ శంభూ శంకర ఇది కోరిక గుళ్ళు కడుతున్నాం చందాలు ఇవ్వండి బొళ్ళు పెడుతున్నావు డొనేషన్ ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని చూసాను తప్ప పెళ్లి చెడగొట్టండి అన్నవాళ్ళు మొట్టమొదటి సరిగా చూస్తున్నాను ఇట్స్ ఆల్ రైట్ విజయ చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం కాని ఒక్క పద్ధం చెప్పి వెయ్యి పెళ్ళిళ్ళు చెడగొట్టడం చాలా సులభం వా వా గుడ్డు పగలగొట్టగలం కది మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు చేస్తాను మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రామ్ అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది ఇప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను ఎత్తిన అచ్చింతలు దుర్రునా ఏం దుర్పిట్టలోుర్రునా ప్రోగ్రామ్స్ కరెక్ట్ గా చూడు భో నేను జగమెరిగిన బ్రహ్మణుణ్ణి జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాసుకి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే ఎందుకు మాకు అర్థం నాకు చాలా కాలానికి పెళ్లి అవుతుంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకివ్వాలని ఇవ్వాలని వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడి కనుక ఎక్కువగా మాట్లాడుకోటి అంటే పెళ్లి పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం బోధరం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ వేత్త బంధు ఆత్మ బంధు వధు చిరంజీవి సౌభాగ్యవతి లలిత నీకు లలితకు పెళ్ళ ఏమిటో నువ్వు మాట్లాడేది రాస్కెల్ తప్పు రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన లాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు నొక్కి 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 వక్క్రానించారు తెలుసా ఈ పెళ్లికి లలిత తప్పుకుందా తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది ఎలిజబెత్ టైలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను మా శుభలేఖరు అందుకుని సకుటుంబ సపరివారంగా విచ్చేసి వధువులను నూతన వధువులను ఆశీర్వదించి మద చంద్ర తమ్మురాది సత్కారములు గీకుని మమ్మల్ని ఆనందింపజే ప్రార్థన ఇట్లు మన ఇద్దరం జాకర ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది

నువ్వు పలికి పోవడానికి వెళ్ళలేదు ఏం పోనిది సిని కాదు సిని వాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్నాడు నీ మరుదడు సరుకు మషారా ఆల్రెడీ సరిగ్గా రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది వర్ణప్రాంతి చూసొచ్చేసన అంతే ఇది విట్ పాత్ర మరిపోయింది నేను మాట పడే రకం కాదు అలా అంటే దగ్గరగా వస్తుంది ఇది లలిత కాదురా అమ్మ అమరా నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసి వస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం బాబు అది వచ్చేదాకా దీంతో సరసరా అండి ఎప్పుడే అసలు నాటు అయితే ఇన్నాళ్లకు ఒక మంచి పని చేసేవరా ఒకటి తెమ్మంటే రెండు చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుట్టానే ఉంది అలాగే ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే చి నువ్వు మా వంశంలో తప్ప పుట్టామని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు సరోజా నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను అమ్మేసి దుర్మార్గుండి అమ్మా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు అట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేయండి అయ్యా భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుకే బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగ ఈ సమాజంలో సెంటిమెంటు విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి నీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషివి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకో మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతురు అని ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని నిజం ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడకి సంస్కారానికి సభ్యతకి ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లలు నీ గడప దాటించా నన్ను వాళ్లలో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదో ఏ తండ్రికి తెచ్చు ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తితో పోతే చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా చెబితున్నా అసలీ ప్రపంచంలో తగ్గరే పదానికి ఉండదు ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరు నా మాటలు అశ్లీలమని విమర్శించినా అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికి చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే చేయి ఆ పిట్ట ఒకటి మీద రేయ్ నా బిడ్డ కంటాయించేయకురా ఏ నా బిడ్డ బతు రాసేదని చేయకురా రేయ్ నా బిడ్డకు కంటాయించేయకండురా నా బిడ్డకి కంటాయం చేయకండి బాబు బాబు నా బిడ్డకి కట్టాయించని పోతుండే మీకు బాబు మా బాబు సీదు నన్ను చెబుచబర అడగండి రా సరోజ్ ఎక్కడ మావయ చెప్పు ఏమీ పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో ఉడకలాగా అడ్డుపడి రబస చేయడం ఇది మీ పని ఇంకేమి పని లేదా రబస చేయటానికి కాదు రక్తి కట్టించడానికి వచ్చాను చూస్తావా నువ్వు అనుకున్నంత చవట దత్తమన కాదురా అంగ బలములో రారాజుని ఆర్థిక బలములో మహారాజుని చమట దత్తం పర వాణ్ణి చురుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడికి బాగా దంచేయండి దాని లోపలి అవును బాబు తేలిగ్గా సావడానికి వెళ్ళలేదు జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి గుట్టుమట్టని నాకు తెలుసు బాబు నేనే నేను పోలీస్ స్టేషన్ లో చేతులు ఎత్తి మొక్కుతాను నా బిడ్డను క్షమించమని అడిగే అర్హత నాకు లేదు బాబు నేను చేసిన దుర్మార్గాల్ని మర్చిపోయి నా తప్పుల్ని క్షమించి నా బిడ్డని కాస్త ఆదరించు బాబు సరోజ నా మాట వినకుండా మొండితనంగా వెళ్ళిపోవడం ఏం బాగోలేదు ప్లీజ్ నా మాట విను ఆగిపో బావా తప్పు బాటసారికి కొంతసేపే ఆశ్రయం ఇవ్వాలి కానీ ఆగిపోమని చెప్పకూడదు నేను నీకేమి కాని నేగా వెళ్ళిపోతున్నావు సెల్లి బావకు ప్రాణమైన నువ్వు నాకు ప్రాణమే బాధపడక యావయా రిక్షాలు తీసుకురండి సరోజ అంకుల్ చీచి ఇవి మీ కళ్ళల్లో నో అవన్నీ నాకే సొంతం ఇంకొకరి కళ్ళల్లో చూడడం ఇష్టం ఉండదు నువ్వు అందరికీ సమాధానం చెప్పావు నాకు కూడా సమాధానం చెప్పేళ్ళమ్మా నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను అభిమానించాను నువ్వెవరు తెలిసిన క్షణం నుంచి నీ బాధ నేను కూడా పంచుకున్నాను నువ్వు కోరుకున్న దక్కలేదని తెలిసిన మరుక్షణం నిన్న సొంత బిడ్డలా చూసుకున్నానమ్మా ఈ ఇంట్లో మాతోనే ఉండి లేని మాకు ఓ బిడ్డ అవుతావా మమ్మల్ని కాదని దూరంగా వెళ్ళిపోయి ఈ ముసలి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళుగా మిగులుతావా చెప్పమ్మా నువ్వు ఎక్కాల్సిన ప్రతి ట్రైను మిస్ అయ్యి అందరికీ దూరం అయ్యావు మా అందరికీ దగ్గర అవ్వడానికైనా ఈసారి నువ్వు ట్రైన్ మిస్ అవ్వాలమ్మా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నలుగురు హీరోలు ముగ్గురు హీరోయిన్లు కలిసి నటించిన చిత్రంలో రెండు ఇంటర్వెల్లో మూడు శుభాలు పడ్డాయి ఆ చిత్రం పేరేమిటి ఆ హీరోలు ఎవరు హీరోయిన్స్ ఎవరు మూడు శుభాలు వేసిన నిర్మాత ఎవరు ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నేను మాత్రం జన్మలో నీ పెళ్ళాన్ని నువ్వు మొబడే ఉంటావు అప్పుడు నేను నేర్పించాను ఇప్పుడు మాత్రం